అందరికీ నమస్కారము. మనసిచ్చాను 38వ భాగము. కానీ నువ్వు ఒకదానివి ఎలా వెళ్తావు? కనీసం మాట కూడా చెప్పలేదు ఇలా చేస్తున్నానని. చెప్పాలని అనుకున్నాను, కానీ ఎందుకో ఆ టైంలో చెప్పాలనిపించలేదు. అయినా పాజిటివ్గా వచ్చినప్పుడు సంగతి కదా అది అని అంది ధృతి. కుర్చీలో వెనక్కి వాలి అంది. అంటే పాజిటివ్గా వస్తే వెళ్ళిపోతావా? నందులో కంగారు. వెళ్ళాలి కదా, అయినా నువ్వేంటే ఇక్కడ ఉన్నంతసేపు నీకు తగ్గ జాబ్ చూసుకో జాబ్ చూసుకో అన్నావు. నేను వెళ్తాను అంటుంటే మళ్ళీ ఇక్కడ కూడా గొడవ చేస్తున్నావా నువ్వు? గొడవ కాదు, నీకు తగ్గ జాబ్ చేయమంటే ఇక్కడే మంచి జాబ్ చూసుకోమని, అంతేకాని దూరంగా వెళ్ళమని కాదు. ఏం అర్థం చేసుకున్నావు నువ్వు? నేను ఏదో ఒకటి అర్థం చేసుకున్నానులే, కానీ నాకు ఆ జాబు నచ్చింది, అక్కడ ఉన్న ఫెసిలిటీస్ కూడా నచ్చాయి, అందుకే అప్లై చేశాను. అయితే ఇప్పుడు ఏమంటావు? వెళ్తున్నా అంటావు అంతేనా? అవును, సెలెక్ట్ అయితే ఖచ్చితంగా వెళ్ళే తీరుతాను అని స్థిరంగా చెప్పేసింది ధృతి. సరే, నీకు నచ్చింది చెయ్యి, కానీ అక్కడికి ఒంటరిగా వెళ్తాను అంటేనే నాకు కాస్త భయంగా ఉంది అని తన భయాన్ని బయట పెట్టింది నందు. అబ్బా, నేను ఇంకా ఏమన్నా చిన్నపిల్లనా ఇంతలా భయపడుతున్నావు? I can handle everything. అదే చూస్తున్నాను, ఎంత మాత్రం హ్యాండిల్ చేస్తున్నావు అని ధృతి దగ్గర ఉండలేక నందు తన రూమ్కి వెళ్ళిపోయింది. నందు వెళ్ళగానే ధృతి కుర్చీలో వెనక్కి వాలి తన కన్నీటికి స్వేచ్ఛనిచ్చింది. వెళ్ళిపోతున్నాను ఆర్య, నీకు దూరంగా. కనీసం నీకు చెప్పాలి అని కూడా అనిపించటం లేదు. నీ క్షేమం కోసమే నీకు దూరంగా వెళ్తున్నాను. నా వల్ల మీ అమ్మగారికి నీకు అని ఇంకేం మాట్లాడలేక గట్టిగా ఏడ్చేసింది ధృతి. కానీ ఆ ఏడుపు సౌండ్ మాత్రం బయటికి రానివ్వలేదు. నిన్ను వదిలి ఉండటం ఎంత కష్టమో అది నాకు మాత్రమే తెలుసు. నిన్ను మర్చిపోవటం అనేది బహుశా నేను మరణించిన తర్వాతనేమో. నీకు దూరంగా ఉండటం కూడా అది నాకు నరకంతో సమానమని. కానీ తప్పట్లేదు. కొన్ని జరగవు అని తెలిసినప్పుడు వాటిపై ఆశలు వదులుకోవటం చాలా మంచిది అని నా మనసు ఇప్పుడిప్పుడే నమ్ముతుంది. నువ్వు బాగుండాలి, ఎప్పటికీ బాగుంటావు కూడా. మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసుకుని నీ లైఫ్ సంతోషంగా గడిపేయాలి. ఇదే నేను కోరుకునేది. నేను ఉండటానికి నీకు ఇష్టం లేదని మాత్రం అనుకోను. నాకు తెలుసు నీకు నాపై బోలెడంత కోపం ఉంది అని. కానీ నేనేం చేయను, ఏమీ చేయలేని నిస్సహాయరాలిని. కనీసం నీకు దగ్గరగా ఉండి అయినా తృప్తి పడదాం అనుకున్నాను, కానీ నా ఆశకి అదృష్టం లేదు. అందుకే ఈసారి దూరంగా వెళ్ళిపోతున్నాను. నందుకి చెన్నై అని చెప్పాను, కానీ అక్కడ నుంచి నా ప్రయాణం ఎటువైపు నాకు మాత్రమే తెలుసు. ఇన్నాళ్ళ నా జీవితంలో ఉన్న నీ జ్ఞాపకాలన్నీ, నీతో గడిపిన క్షణాలన్నీ, నా మనసులో ఉన్న నిన్ను నాకు తోడుగా తీసుకొని వెళుతూ ఈ జీవితానికి ఇది చాలదా అనుకొని బ్రతికేస్తాను. నువ్వు నాతోనే ఉండకపోవచ్చు, నా జీవితంలో లేకపోవచ్చు, నా తలరాతలో లేకపోవచ్చు, కానీ నా పక్కనే నాతో ఎప్పుడూ ఉంటావు. నిన్ను మర్చిపోవటం నా వల్ల కాదు. అలా అని నీతో కలిసి జీవితం పంచుకోలేను. అందుకే నిర్ణయం తీసుకున్నాను. ఒకసారి వెళ్ళి తప్పు చేశానేమో అన్న ఫీలింగ్లో ఉన్న నేను నీకు దూరంగా ఉండలేక వచ్చేశాను, నీకు దగ్గరవుదామని. కానీ అది ఎప్పటికీ జరగదని, నీ పక్కన నేను ఉండటం మీ అమ్మగారికి ఎప్పటికీ నచ్చదు అని తెలిసిపోయింది.
అందుకే ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది. నీకు ఇంకా ఎప్పుడు ఎదురు పడను ఆర్య. కానీ వెళ్లే ముందు ఒకే ఒక్కసారి నిన్ను తనివి తీరా హగ్ చేసుకోవాలి. నా భారం తీరిపోయే వరకు ఏడ్చేయాలి. చివరిసారిగా నీ నుదుటిన ముద్దు పెట్టాలి అని అవన్నీ జరగవని అనుకోగానే ఆమెలో దుఃఖం పెల్లుబిక్కింది. ఆర్య, ఏంట్రా ఇది? ఈ స్టేట్మెంట్ ఏంటి అసలు? సిద్ధు ఆశ్చర్యం ఫేస్తో షాక్గా అడిగాడు. అవన్నీ నీకు అనవసరం, నేను చెప్పింది చెయ్యి అని ఆర్డర్ చేశాడు ఆర్య. నో వే, నేను ఇలాంటివి చెయ్యలేను అని తేల్చి చెప్పేశాడు. అవునా, అయితే నీ ఉద్యోగం ఊస్టింగ్ అవుతుంది, నీకు ఓకేనా అని బెడ్ రెస్ట్ కానుకొని ఉన్న అతను తన రెండు చేతుల్ని తల వెనుకగా పెట్టుకుంటూ కాళ్ళు ఊపుతూ ఆరాంగా అడిగాడు. ఆర్య, ఈ మధ్య బ్లాక్మెయిలింగ్ ఎక్కువ చేస్తున్నావు నువ్వు, ఇది అసలు కరెక్ట్ కాదు అరిచాడు సిద్ధు అసహనంగా. పో బే, ఏది రైటో ఏది రాంగో నాకు బాగా తెలుసు, నువ్వు చెప్తే తెలుసుకునే స్థితిలో నేను లేను. పోయి చెప్పింది చెయ్యి పో, దీనికి నువ్వు మూల్యం ఖచ్చితంగా చెల్లించి తీరుతావు కోపంగా అన్నాడు. అబ్బా, మీ సాధు జంతువు చెల్లి చేసే పనుల కంటే ఏం కాదులే వెళ్ళు, ఇలాంటివన్నీ చేస్తే తను తట్టుకోలేదు, నాకు అన్నీ తెలుసు, మూసుకొని సలహాలు ఇవ్వక వెళ్ళి చెప్పిన పని చెయ్యి ఈసారి చాలా కోపంగా అన్నాడు ఆర్య. చెప్పినా వినవు అని తెలిసి కూడా నేను నా ఎనర్జీ వేస్ట్ చేసుకుంటున్నాను చూడు, నాకు బుద్ధి లేదు అని అసహనంగా ఆ రూమ్ నుండి బయటకు వచ్చేశాడు సిద్ధు. ఆర్యని వదిలి వెళ్ళటం ఆమెకు అంత సులువైన పని కాదు. కానీ తప్పటం లేదు. ఇక్కడే ఉంటే అతన్ని మర్చిపోలేక, అతను ఇస్తున్న బాధని తీసుకుంటూ అతనికి దూరంగా ఉండలేక వాళ్ళ అమ్మగారికి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక సతమతమైపోతుంది. ఇప్పటి వరకు కనీసం నందు అన్న తనని అర్థం చేసుకుంది. కానీ ఇప్పుడు నందు కూడా తనని అర్థం చేసుకోక ఇబ్బంది పెడుతుందేమో అన్న ఆలోచన ధృతిని కుదురుగా ఉండటం లేదు. ఏ పరిస్థితిలోనూ నందుని వదులుకోలేదు. అలా అని ఆర్యాని వదులుకోలేదు. వాళ్ళిద్దరూ తనకి పంచప్రాణాలు. చిన్నప్పటి నుంచి తోడుగా ఉన్న నందుని వదులుకుంటే తనంత స్వార్థపరురాలు ఉండదు. అలా అని ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన ఆర్యని వదులుకోగలదా? అసలు వదులుకోలేదు. ఆమె చేసిన తప్పుకి అతను ఏ శిక్ష వేసినా భరిస్తుంది. కానీ అతను పెట్టే దూరం ఆమె తట్టుకోలేకపోతుంది. ఈసారి ఎలా అయినా గుండె రాయి చేసుకొని ఆర్యకి దూరంగా ఉండాలి, తప్పదు అని కఠిన నిర్ణయం తీసుకున్న ఆమె నందుతో ఉన్న 2 రోజులు హ్యాపీగా గడపాలి అని అనుకుంది. దాంతో ఆమెతో షాపింగ్ మాల్స్కి, సినిమాలకి, చిన్న చిన్న వెకేషన్స్కి వెళ్ళటం స్టార్ట్ చేసింది. ధృతి ప్రవర్తన కొత్తగా ఉండటంతో నందుకి అంతా అయోమయంగా తోచింది. ఇది ఆర్యాని వదిలేసిందా? నిజంగా వదిలేసి ఇంత హ్యాపీగా ఉందా అన్న ప్రశ్న ఆమెను కుదురుగా ఉండనివ్వటం లేదు. ఏదో జరగబోతుంది అని ఆమె సెన్స్ చెప్తుంటే వాటిని తోసుకొచ్చుకోలేకపోయింది. ఎందుకంటే ధృతి ఆర్యాని ఎంత ప్రేమించిందో నందుకి బాగా తెలుసు. అవసరమైతే అతని కోసం ఏం చేయడానికైనా సిద్ధపడే ఆమె ఆర్యాని అంత ఈజీగా వదులుకు అని ఎక్స్పెక్ట్ చేయదు. కానీ ఇప్పుడు ధృతి ప్రవర్తన అలానే ఉండటంతో నిజంగానే నేను ధృతిని హర్ట్ చేశానా అన్న గిల్టీ ఫీలింగ్ మొదలైంది నందులో.
ధృతి మాత్రం ఇవేమీ పట్టించుకోనట్టే ఉంటూ తన ఎంజాయ్మెంట్ స్టార్ట్ చేసింది. నందుని నమ్మించడానికి మాత్రమే పగలంతా హాయిగా తిరిగేసి వచ్చి సాయంత్రం అయ్యేసరికి అబ్బా అలసిపోయానే అని రూమ్లోకి వెళ్ళి డోర్ వేసుకుంటే మళ్ళీ మార్నింగ్ 10 తర్వాత డోర్ తీస్తుంది. నందు ఎంత పరిశీలించి ధృతి మొహంలోకి చూసినా కానీ ఆమె ఏడ్చిన ఆనవాలు అస్సలు కనిపించేదే కాదు. మధ్య మధ్యలో ఆర్య వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళటం, అతనిని దూరం నుంచి చూసి సంతోషపడటం చేస్తూ ఉంది. అతను వాకింగ్ కనో ఎక్సర్సైజ్ కనో అలా ఆరు బయటికి వచ్చినప్పుడు అతను వచ్చే టైమింగ్స్ తెలుసు కాబట్టి ఆ టైమింగ్స్ని బట్టి అతన్ని చూడటానికి అతని ఇంటి దగ్గరికి వెళ్తూ ఉంది. ఆర్యకి ధృతి ప్రెసెన్స్ తెలుస్తూనే ఉంది. కానీ అతన్ని ఎదురుగా రాకపోవటమే ఆమె చేసిన తప్పు. ఆ తప్పుకి మూల్యం ఏంటో మరో 2 రోజుల్లో ఆమె కళ్ళ ముందు నిలవబోతుంది అని ఆమె ఊహకు కూడా అందని విషయం. బావా ఈ జ్యూస్ తాగు అని అతని ముందు జ్యూస్ గ్లాస్ ఉంచింది హారిక. ల్యాప్టాప్లో నుండి తలపైకెత్తి చూశాడు. ఎదురుగా హారిక అతన్నే నవ్వుతూ చూస్తూ ఉంది. నువ్వేంటిక్కడ అని కళ్ళు చిన్నవి చేసి చూశాడు. అదేంటి బావా నీకోసం వస్తే అలా అంటావు మూతి ముడిచి అడిగింది. నన్ను చూసుకోవటానికి మమ్మీ ఉంది. ఇంకా మా ఇంటి నిండా పనివాళ్ళు బోలెడు మంది ఉన్నారు. నువ్వు రావాల్సిన అవసరం ఏంటి? ఉన్నారు లేరు అని నేను అనలేదు బావా, కానీ నిన్ను ఒకసారి చూసినట్టు ఉంటుంది అని వచ్చాను అని అలకగా చెప్పింది హారిక. అత్తయ్య ఎలా ఉంది? ఈయన గారి కంటికి అత్తయ్య తప్ప ఇంకెవరు కనిపించరు అనుకుంటా అని లోపల కసిగా అనుకొని బాగుంది బావా అని నవ్వుతూ చెప్పింది. నిన్ను ఒకటి అడగాలి, కాస్త సీరియస్గా వచ్చాయి ఆర్య మాటలు. ఆర్య సడన్గా సీరియస్గా ఎందుకో ఉన్నాడో అర్థం కాక ఏంటి బావా అది అని అయోమయంగా అడిగింది. చెప్తాను. నాకు హెల్త్ బాగోలేదని ఇంత కంగారు పడుతున్నావే, ఫాస్టింగ్ చేస్తున్నావు, దీనికి కారణం ఏంటో నేను తెలుసుకోవచ్చా అని సూటిగా ఆమెను చూస్తూ అడిగాడు ఆర్య. చెప్పే అతను చూపులకి కాస్త తడబడుతూ అదేంటి బావా అలా అంటావు? నువ్వంటే నాకు ఎంత ఇష్టమో నీకు తెలీదా? ఇప్పటికీ నీకు కూడా చెప్పని ఒక విషయం ఉంది. కానీ అది సమయం ఇది కాదని మౌనంగా ఉంటున్నాను. నీకు హెల్త్ బాగోలేకపోతే నాకు కంగారుగా ఉండదా? అది ఎందుకో అర్థం చేసుకోలేనంత చిన్నపిల్లాడివి కాదు అని అనుకుంటున్నాను అని సంశయిస్తూనే తలదించుకొని చెప్పింది హారిక.